రాజస్థాన్లోని ఉదయపూర్ సమీపంలోని ఇడానా మాత ఈ ఆలయం దుర్గాదేవి అవతారంగా పరిగణింపబడుతుంది. 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైన ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభుగా దుష్టులను శిక్షించడానికి వెలిసిందని నమ్మకం. ఈ ఆలయంలో దేవత అగ్ని స్నానం చేస్తుంది. ఇది నేటికి సైన్స్కి ఒక సవాలుగా ఉంది. ఈ అద్భుతంతోనే భారతదేశంలోని శక్తిపీఠాలలో ప్రత్యేకమైనదిగా నిలిచింది. దేవత అగ్ని స్నానం చేస్తున్న సమయంలో అమ్మవారిని దర్శించే భక్తుల దుఃఖాలు తొలగి అనారోగ్యాల నుంచి ఉపశమనం పొందుతారని నమ్మకం. ఆలయ చరిత్ర విషయానికొస్తే రాజస్థాన్లోని ఉదయ్పూర్ నుంచి దాదాపు 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆరావళి కొండలలో ఇడానా మాత ఆలయం ఉంది. ఇది సాధారణ ఆలయం కాదు, మేవార్ శక్తి పీఠంగా పరిగణించబడుతుంది. దీని అత్యంత ముఖ్యమైన లక్షణం ఏంటంటే ఆలయానికి పైకప్పు లేదు. దేవత స్వయంగా ఇక్కడ అగ్నిలో స్నానం చేస్తుంది. అగ్ని స్నానం అద్భుత దిగ్విజయం. అప్పుడప్పుడు ఆలయంలో అకస్మాత్తుగా మంటలు చెలరేగుతాయని చెబుతూ ఉంటారు. మంటలు 10 నుంచి 20 అడుగుల వరకు ఎగిసిపడతాయట. అప్పుడు దేవత మీద ఉండే చున్నీ, అలంకరణ వస్తువులు, దండలు, ఇతర నైవేద్యాలు అగ్నికి దహనమై బూడిదగా మారుతాయి. అయితే దేవత విగ్రహానికి ఎటువంటి మరక, మసి కూడా అంటకుండా అలాగే ఉంటుంది. భక్తులు ఈ దిగ్విషయాన్ని అమ్మవారి అగ్ని స్నానంగా పిలుస్తారు. అగ్ని స్నానం ఎందుకు చేస్తుందంటే స్థానిక నమ్మకం ప్రకారం అమ్మవారి శక్తి మేల్కొన్నప్పుడు అగ్ని ఆకస్మికంగా కనిపిస్తుంది. దీనిని దేవత స్వీయ శుద్ధి రూపంగా కూడా పరిగణిస్తారు. అంతేకాదు, అందుకే ఆలయ ప్రాంగణంలో అగరబత్తులు లేదా ఇతర మండే పదార్థాలను ఎప్పుడూ వెలిగించరు. అయితే ఎందుకంటే అగ్నిదేవత సంకల్పం ద్వారా మాత్రమే ఉత్పత్తి అవుతుందని నమ్ముతారు. అందుకే ఆలయ ప్రాంగణంలో అగరబత్తులు లేదా ఇతర మండే పదార్థాలను ఎప్పుడూ వెలిగించండి. ఎందుకంటే అగ్ని దేవత సంకల్పం ద్వారా మాత్రమే ఉత్పత్తి అవుతుందని నమ్ముతారు. ఇక ఆలయంలో అగ్ని ఉద్భవించినప్పుడు ఆలయ పూజారులు ముందుగా అమ్మవారి ఆభరణాలను తొలగిస్తారు. అగ్ని ఆరిన తర్వాత విగ్రహాన్ని తిరిగి అలంకరిస్తారు. ఈ అగ్ని స్నానాన్ని చూడడం వల్ల జీవితంలోని అన్ని దుఃఖాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. వ్యాధి బాధలను తొలగిస్తుందని కూడా భక్తుల నమ్మకం. ఇడానా మాతను వ్యాధులను నయం చేసే దేవతగా కూడా భావిస్తారు. పక్షవాతం ఉన్నవారు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే నయమవుతుందని చెబుతారు. భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత త్రిశూలాన్ని సమర్పిస్తారు. దూర ప్రాంతాల నుంచి భక్తులు ఈ అద్భుత ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయం పాండవుల కాలం నాటిదని చరిత్రకారులు భావిస్తున్నారు. జైసింగ్ రాజు కూడా ఈ దేవతను పూజించేవారట. అందుకే ఇడానా మాత ఆలయం విశ్వాసానికి చిహ్నంగా మాత్రమే కాకుండా చరిత్ర, సాంప్రదాయానికి సాక్ష్యంగా కూడా ఉంది. ఊహించని సమయంలో జరిగే అద్భుతాలు అగ్నిస్నాన సమయం ఇది అని ఎవరూ చెప్పలేరు. కొన్నిసార్లు ఇలా నెలకు 2 లేదా 3 సార్లు జరుగుతుంది. కొన్నిసార్లు సంవత్సరంలో కొన్నిసార్లు మాత్రమే జరుగుతుంది. అయితే అగ్నిస్నానం ఎప్పుడు చేసినా ఫలితం ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటుంది.
దేవత విగ్రహాన్ని అగ్ని ఏమీ చేయదు. ఈ ఆలయం గురించి వెలుగులోకి వచ్చిన తర్వాత భక్తుల విశ్వాసం మరింత పెరుగుతూ వస్తుంది. ఈ ఆలయం ఎందుకంత ప్రత్యేకమైందంటే, నేటికి ఈ ప్రదేశం భారతదేశంలోని అరుదైన అద్భుతాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అగ్ని స్నానం సమయంలో దేవత తమ పాపాలను, బాధలను దహిస్తుందని భక్తులు నమ్ముతారు. అందుకే ఇడానమాత ఆలయం విశ్వాసం, రహస్యం రెండింటి ప్రత్యేకమైన సమ్మేళనం.